Welcome to O ten T V. N T R జిల్లా పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ ఆదేశాల మేరకు మొబైల్ ఫోన్ రికవరీ డ్రైవ్లో భాగంగా రికవరీ చేసిన మూడు వందల డెబ్బై రెండు మొబైల్ ఫోన్లను ఈరోజు కమాండ్ కంట్రోల్ నందు పోలీస్ కమిషనర్ చేతుల మీదుగా ఫిర్యాదుదారులకు అందజేయడం జరిగింది. ఈ నాలుగవ విడత రికవరీ ఫోన్ల విలువ సుమారు అరవై లక్షలు ఉండవచ్చు. ప్రజల వద్ద నుండి దొంగిలించబడిన లేదా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను సిఈఐఆర్ పోర్టల్ ద్వారా రికవరీ చేయడం జరుగుతుంది. ఫిర్యాదుదారులు తమ మొబైల్ ఫోన్ పోగొట్టుకున్నప్పుడు పోలీసులకు ఫిర్యాదు చేస్తే పోలీసులు ఈ ఐఎంఈఐ నంబర్లు, బిల్లు, అడ్రస్ ప్రూఫ్లను సిఈఐఆర్ పోర్టల్లో నమోదు చేస్తారు. దీని తద్వారా ఫిర్యాదుదారులకు ఒక ఎక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. టీఎస్పీ వారు ఐఏ ఐఎంఈ టీఎస్పీ వారు ఈ ఐఎంఈఐ నంబర్ను బ్లాక్ చేసి ప్రస్తుతం ఆ ఫోన్ను ఎవరు వాడుతున్నారో వారి వివరాలను పోలీసులకు అందిస్తారు. ఇలా రికవరీ అయిన మొబైల్ ఫోన్లను తిరిగి ఐఎంఈఐ నంబర్ను అన్బ్లాక్ చేసి ఫిర్యాదుదారులకు అందజేస్తారు. ఈ సందర్భంగా నగర పోలీస్ కమిషనర్ మాట్లాడుతూ సాంకేతికత ఆధారంగా ఫోన్లను గుర్తించి రికవరీ చేశామన్నారు. గతంలో కూడా ఇదే విధంగా భారీగా ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని, ఫోన్ పోయిన వెంటనే పోలీసులకు సమాచారం ఇస్తే గుర్తించే అవకాశం ఉంటుందన్నారు. మేము ఏ ఫోన్ ఎక్కడ ఉందో సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తించామని, నేడు ఫోన్లేనే ఫోన్లోనే ప్రతి మనిషి జీవితం ఉంటుందని, బ్యాంకు లావాదేవీలు, ప్రభుత్వం గుర్తింపు కార్డులు ఫోన్తో ముడిపడి ఉన్నాయన్నారు. మరికొన్ని ఫోన్లను గుర్తించాల్సి ఉంది అన్నారు. ఫిర్యాదుదారుల అందరి ఐఎంఈఐలను సర్వీస్ ప్రొవైడర్లను పంపించడం జరుగుతుందని, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు అద్భుతమైన టెక్నాలజీ తయారు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో నగర పోలీస్ కమిషనర్తో పాటు డీసీపీలు Gautam Shali I P S, K Tirumaleswar Reddy I P S, K G V Saritha I P S, A B T S Udayarani I P S, M Krishnamurthy Naidu, V D Prasad, Ramakrishna, cyber crime అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.